ఇగో ఈ కేసీఆర్ని చూడుర్రి, శాన్నాళ్ళకు బయటికి వెళ్ళిండు, ముఖం నిగనిగలాడుతుంది, మంచిగా నున్నగా అయ్యిండు కాక. ఫామ్ హౌస్లో వండి పండి పండి మెల్లగా లేస్తుండు. జూబ్లీ సెలక్షన్లు ఉన్నాయి కదా, దానికోసం ముఖం చూపిస్తే ఓట్లు పడతాయని కొడుకు అల్లుడు చెప్పినట్టు గట్టిగా. లేకుంటే మనం ఎప్పుడు వచ్చినా కానీ మన ఓట్లు ఎక్కడ పోవు బిడ్డ, తెలంగాణ బిడ్డలందరూ మనోళ్ళే. మనం ముఖం చూస్తే, మనం మాట్లాడితే ఆ ఓట్లు మనయే బిడ్డ, ఏం కాదు అని ధీమాతోటి ఫామ్ హౌస్లో మంచిగా ఫారెన్ మందు కొట్టి కొట్టి నిగనిగలాడి మెల్లగా వచ్చిండు కాక బయటికి. ఎలక్షన్లు ఎలక్షన్లు ఉన్నాయి, ఎలక్షన్లు అయిపోయినాక ఓడిపోయినాక పోయిండు. రెండు సార్లు కనిపిస్తే వాల్యూ తగ్గింది అనుకొని మళ్ళీ పోయి ఫామ్ హౌస్లో పన్నాడు. ఇక మెల్లగా వ్యతిరేకత వస్తున్నట్టుగా అనిపించేసరికి జూబ్లీ ఎలక్షన్లో ఇక ప్రతి సమస్యని జర ఎత్తి చూపిరు ఎత్తి చూపిరు అంటే బాగానే ఎత్తి చూపిస్తుర్రు మీడియా కూడా. ఇక అమ్మ మనకు కొంచెం ఊపిరి వస్తుంది కాబట్టి గాలి పీల్చుకోవచ్చు అని తెలంగాణ గాలి పీల్చుకోవడానికి వచ్చిండు కాక. అందరు ఎమ్మెల్యేలని, ముఖ్య ముఖ్యమైన నేతల్ని, ఇక బీఆర్ఎస్ నేతలు అందరూ కలుసుకుని హాయిగా ముచ్చట పెడుతుండు, హాయిగా సంతోషంగా ఖుషి ఖుషిగా మాట్లాడిండు. మొత్తానికి గెలిచిన ఫామ్ హౌస్నే, గెలవకపోయినా ఫామ్ హౌస్నే వండుకొని నెలకు నాలుగు లక్షలు ఐదు లక్షలు దొబ్బి హాయిగా ఉన్నావు. అప్పుడు ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు, కానీ తెలంగాణ ప్రజలే నిన్ను యాది పెట్టుకుర్రు, బాగానే గట్టి యాది పెట్టుకుర్రు. ఏ కేటీఆర్ని హరీష్ రావుని ఏమైనా చేయరు కానీ మన కేసీఆర్ని మాత్రం ఏం చేయకురు, అరెస్ట్ చేయకురు అని మాత్రం జనాలు గట్టిగానే ఫిక్స్ అయినట్టుగా అనిపిస్తుంది. కానీ నీ మీద కొంచెం ప్రేమ ఉంది, ద్వేషం ఉంది, అన్నీ ఉన్నాయి నీ మీద. ఎందుకో నిన్నేమనంటే మాత్రం బాగానే ఫీల్ అవుతారు తెలంగాణ జనాలు. ఏదున్నా కానీ రాసి పెట్టుకొని వచ్చినోళ్ళే. కానీ ఇక ముఖ్య ముఖ్యమైన నేతలను చూసి, ముఖ్య ముఖ్యమైన వాళ్ళందరిని చూసి చాలా ఖుషి అవుతున్నావు. ఇక నిన్ను చూసి కూడా తెలంగాణ ప్రజలు చాలా వరకు ఖుషి అవుతట్టుర్రు. ఇక తిడుతోళ్ళు తిడుతూనే ఉంటారు, పొగుడుతోళ్ళు పొగుడుతూనే ఉంటారు. కానీ కేసీఆర్ అంటే కేసీఆర్ అంటే వాళ్ళు కూడా చాలామంది ఉర్రు. ఏదో నీ పాలన బాగాలేదన్నప్పుడు బాగానే పక్కకు పెట్టిర్రు. కానీ ఆ నీ అంత పోకడా దొరల గడిల పాలనలాగా అందరికి అనిపించింది. కానీ ఇక కొన్ని స్కీమ్లు ఇంప్లిమెంట్ చేయడంలో కాంగ్రెస్ కొంచెం వెనకబడ్డది కాబట్టి మళ్ళీ నువ్వు యాదికి వస్తున్నావు అందరికీ. యాదికి వచ్చినా కానీ మళ్ళీ వస్తే మళ్ళీ ఏడ నెత్తిలో కూర్చుని వాళ్ళు ఏం చేస్తాడు అని కూడా అనుకుంటారు. మరి ఇక మరి ఏం చేస్తావో ఏం కథో ఏం ముచ్చటో కానీ దొబ్బి తిన్న కాడికి చాలులే ఇక బయటికి రాని కొంతమంది.
కొంతమంది ఏమో సరే ఏదేమైనా కానీ అరెస్ట్ చేయొద్దని కొంతమంది, ఇవన్నీ ఉన్నా కానీ నీ మీద అయితే కొంచెం సాఫ్ట్ కార్న్ అయితే జనాల్లో ఉంది. సరే ఇక అందరినీ కూర్చోబెట్టినావు, మంచిగా దంచుదామని దంచుతున్నావు, దంచు మంచిగా దంచుతావు. జూబ్లీ సెలక్షన్ గెలవాలి, మనం ఎక్కడ దగ్గర మన కార్యకర్తలు ఎక్కడ పోలే, మన వాళ్ళు మనకుర్రు, మన కతే వేరు, మన లెవలే వేరు అని దంచుల్లో నిన్ను దంచినోడు ఇంకోడు లేడు, నువ్వు దంచినట్టు ఎవరు దంచరు మాటలు, అంత బాగా దంచుతావు. మొత్తం మీద అయితే గులాబీ రంగుని అందరికీ బాగానే రుబ్బి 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 అందరికీ అంటించిన రంగునంతా. వాళ్ళు కూడా గట్టిగానే పోరాడుతున్నారు బయటకు వచ్చి, కానీ జనాలే సరిగ్గా నమ్ముతలేరు వాళ్ళని. నిన్ను నమ్మినట్టుగా వాళ్ళని నమ్మరు, ఎందుకంటే నువ్వు నువ్వే వాళ్ళ వాళ్ళే. కానీ నువ్వు పుసుకుని పోతే మాత్రం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది చాలా. ఎందుకంటే అంత ధీటుగా నిన్ను ఎదుర్కొ నీ మీద ఉన్న సాఫ్ట్ కార్ను నీ కొడుకు మీద నీ అల్లుడి మీద అయితే లేదు. సో ఏదేమైనా కానీ నీ దంచుడు కార్యక్రమం నువ్వు దంచుతూనే ఉంటావు. నువ్వు ఉంటే ఆ లెక్కే వేరు, ఆ లెవలే వేరబ్బా, నువ్వు వేరబ్బా మొత్తానికి. కేసీఆర్ అంటే కేసీఆరే. అయినా కానీ సరే ఇక దంచుతున్నావు, ఏం దంచుతున్నావు అర్థమవుతలేదు. కానీ కేసీఆర్ ముఖం చూసి చాలా అయింది అని జనాలు అయితే చూసి ఖుషి అవుతారు. ఇక నువ్వు బయటకు వచ్చి మాట్లాడుతుంటే ఇక నీ నీ పొరపాట్లు అవన్నీ ఇక ఎత్తిపోస్తారు ఎత్తిపోస్తారు, దుంబోస్తాడు దుంబోస్తాడు, పూలు చల్లుతాడు పూలు చల్లుతాడు. ఏదేమైనా కానీ కేసీఆర్ కేసీఆర్ దంచని ఏం దంచినా మన కోసమే అనుకొని నువ్వు అనుకుంటావు, అంతా మన మంచికే అని నువ్వు కూడా అనుకుంటావు. అనుకున్న కాడికి అనుకోవచ్చు. ఇక కేటీఆర్ కాక అయితే బాగానే పోరాడుతుండు, హరీష్ రావు కూడా గట్టిగానే పోరాడుతుండు. ఈ పోరలు గట్టిగా పోరాడుతున్నాడు, నువ్వు మంచిగా ఫారెన్ మందు తెచ్చుకొని ఫామ్ హౌస్లో గట్టిగా వేసి పంతున్నావు. సరే నీ నీ ఆశీర్వాదంతో వాళ్ళు ముందుకెళ్తురు కానీ సలహాలు సూచనలతోటి నెగ్గుకొస్తారా తగ్గిపోతారా చూడాలి. జూబ్లీ సెలక్షన్లో ఎట్టెట్టుంటుందో వాతావరణం, నెక్స్ట్ స్థానిక ఎలక్షన్లో ఎట్టెట్టుంటుందో వాతావరణం. మొత్తానికైతే గట్టి పిండమే కేసీఆర్. కేసీఆర్ అంటే కేసీఆర్. ఇక కేసీఆర్ బయటికి వెళ్ళిందంటే తీన్మార్ ఆడినట్టే. ఆ తీన్మారు తెలంగాణ ప్రజలు మొత్తం ఒక్కసారి మాట వింటే మళ్ళా ఏం కాదు అనుకుంటున్నాం. కానీ ఒక సిక్స్టీ పర్సెంట్ వ్యతిరేకత ఉన్నా కానీ అది తగ్గిందేమో అనుకుంటారు. తగ్గుతున్నట్టుంది కేసీఆర్ మీద వ్యతిరేకత, ప్రేమ పెరుగుతుందని అనుకుంటారు. కానీ ఈ జూబ్లీ జూబ్లీ సెలక్షన్లో రిజల్ట్ ఎట్లా వస్తుందో చూడాలి. ఇక చూసి అప్పుడు మాట్లాడాలి. ఇక దంచు కాక దంచు.